తెలంగాణ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ నుంచి రేషన్ బియ్యం కాకినాడ పోర్టుకు అక్రమ రవాణా జరుగుతుందని బాంబు పేల్చారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి రేషన్ కార్డుల లెక్కలు పొంతన లేకుండా పోతున్నాయని తెలిపారు. అసలైన లబ్ధిదారులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. తెలంగాణ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పేదరికం అనుభవిస్తున్న వారికి మాత్రమే ప్రభుత్వం సరుకులు పంపిణీ చేయాలని పేర్కొన్నారు. అనర్హులు కూడా రేషన్ కార్డు పొంది ప్రభుత్వానికి ఆదాయానికి గండి పెడుతున్నారన్నారు తెలంగాణ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి.
మరి ఇన్ని రేషన్ కార్డులు, ఇంత బియ్యం ఎక్కడ పోతున్నాయి? కాకినాడ పోర్టుకు పోతున్నాయని రోజు వింటున్నాము. కాబట్టి మీరు ఇచ్చేటప్పుడు సమగ్రంగా చూడండి.
వాస్తవంగా ఈ రోజున్న పరిస్థితుల్లో పెద్ద ఎత్తున పీడిఎస్ రైస్ డైవర్షన్కి గురవుతున్న మాట ఇది వాస్తవం.